నా పేరు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, తమిళనాడు తెలుగు యువశక్తి అధ్యక్షుడిని. నేను గత నెల పదకొండో తారీఖు నుంచి ఉయ్యాలవాడ గ్రామంకి వెళ్ళి అక్కడ ఉండి వారి కుటుంబ సభ్యులందరి దగ్గర ఆయన చరిత్రను తెలుసుకున్న తర్వాత ఒక చారిత్రాత్మక స్మారక యాత్ర అని చెప్పి ఒక దాన్ని చేపట్టి ఉయ్యాలవాడి గారి జీవిత చరిత్రని వాడవాడలా దశ దిశలా వ్యాప్తింపజేసేదానికి ఒక కృషిలో భాగంగా ఈరోజు ఈ యాదగిరి గుట్టకు వచ్చి ఆయన ఇష్టదైవమైన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల కోసం ఇక్కడికి వచ్చి ఉయ్యాలవాడి ఆశయ సిద్ధి కోసం మేమంతా పనిచేస్తున్నాం కాబట్టి మాకు ఆ దేవుడి యొక్క ఆశయాలు ఆశయ దేవుడి యొక్క ఆశీస్సులు కావాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఎలాగైతే తెలంగాణ ప్రజల కల అయినటువంటి యాభై సంవత్సరాల కల అయినటువంటి ఈ తెలంగాణ ఎలా సాధించారో, ఈ దే ఈ దేవుడి యొక్క ఆశీస్సులు పుణ్యమ అంటూ తెలంగాణ ఎలా సాధించారో అదేవిధంగా ఈయనకి జాతీయ హోదా కావాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఆల్రెడీ మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ డిమాండ్ మీద ఈరోజు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఆ పూజలు జరిపి ఆ ఆ పూజలు జరిపి ఈ ప్రధానమైన డిమాండ్తో ఇక్కడ మొదలయ్యాము. ఈ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఈ ఒక ఐదు ప్రధానమైన డిమాండ్లతో పోస్టల్ స్టాంప్ ఒకటి రిలీజ్ చేయాలని, అదేవిధంగా శృతివనం టూరిజం స్పాట్ కింద ఆయన ఆయన్ని ఉరి తీసిన ప్రాంతం టూరిజం స్పాట్ కింద ఉండాలని చెప్పి, భారతదేశంలో ఉన్న అన్ని భాషల్లో ఆయన యొక్క జీవిత చరిత్రని పాఠ్యాంశంగా పెట్టాలని చెప్పేసి, మొట్టమొదటి తెలుగు వీరుడుగా ఆయన్ని గుర్తించాలని చెప్పేసి నేను ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కేసీఆర్ గారిని కూడా కోరేది ఏంటంటే, తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి తెలుగువాడి ఘనకీర్తిని మనం తెలియజేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి ఈ రాష్ట్రం కూడా వారిని వీరుడిగా గుర్తించి వారి జీవితాన్ని ఇక్కడ ఉన్న విద్యార్థులకు తెలిసే విధంగా పాఠ్యాంశంలో పెట్టాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అందుకోసం ఈరోజు ఈ స్వామి వారి ఆశీస్సుల గురించి వచ్చాను. స్వామి స్వామివారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. వెంటనే కేంద్రం స్పందించాలని చెప్పి ఒక ప్రధానమైన లక్ష్యంతో దశ దిశల ఆయన యొక్క చరిత్రని వ్యాప్తి చేసేదానికి కార్యక్రమం చేపట్టాము. చాలా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా మా స్వాగతం పలికారు. ఈ ప్రాంతము ఈ దేవదేవుడి యొక్క ఆశీస్సులతో ఇది సాధిస్తామని ఒక నమ్మకం ఇక్కడికి వచ్చిన తర్వాత కలిగింది. గారు ఈ Uyyalawada narasimha reddy యొక్క జీవిత చరిత్రను ఆధారంగా చేసుకొని సినిమా నిర్మించ నిర్మించడం చాలా ఆనందదాయకం. నేను కూడా వారిని ప్రధానంగా నేను వారిని అడిగేది ఏంటంటే, వారు ఒక సినీ నటుడుగా కాకుండా రాజకీయ నాయకుడు కూడా కాబట్టి వారు కూడా ఈ డిమాండ్లన్నింటిని కూడా నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకురావాలని చెప్పేసి నేను ఆయన కోరు ప్రధానంగా ఆయనకు కూడా కాపీ పంపించడం జరిగింది. నేను కోరేది ఏంటంటే వారిని కూడా ఈ డిమాండ్ల మీద మొదలైతే వారికి నిజమైన నివాళి, Uyyalawada narasimha reddy గారికి నిజమైన నివాళి మీరు అర్పించినట్టు అవుతుంది. సినిమా తీసి తీసి తెలియజేసే ముందు ఈ కార్యక్రమంలో ఒక భాగస్వామ్యంగా వహించాలని చెప్పేసి నేను వారిని కోరుతున్నాను.